Welcome to Vision5TV. Heroine Rashmika Mandanna తాజాగా పెట్టిన ఓ పోస్ట్ వైరల్ అవుతుంది. తనకి ఇటీవల ఓ యాక్సిడెంట్ జరిగిందంటూ రష్మిక ఇందులో చెప్పింది. అయితే ఎవరూ కంగారు పడవలసిన అవసరం లేదని, చిన్న ప్రమాదమే అంటూ క్లారిటీ ఇచ్చింది. కానీ వైద్యుల సూచన మేరకు రెస్ట్ తీసుకోవాలని చెప్పుకొచ్చింది. అందుకే సోషల్ మీడియాలో యాక్టివ్గా లేదంటూ రష్మిక చెప్పుకొచ్చారు. నేను పబ్లిక్లో కనిపించి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండి చాలా రోజులు అవుతుంది. అయితే చిన్న ప్రమాదం జరగడం వల్ల ఆగస్ట్ నెలలో నేను అంత యాక్టివ్గా ఉండలేకపోయాను. ఇప్పుడు అంతా సర్దుకుంది. ప్రస్తుతం సూపర్ యాక్టివ్గా ఉన్నా. నేను మీకు చెప్పేది ఒకటే, మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం ఎప్పుడూ ముఖ్యం. ఎందుకంటే జీవితం చిన్నది, రేపు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అందుకే ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి అంటూ రష్మిక పోస్ట్ చేసింది. ఇక చివరిలో లడ్డూలు ఎక్కువగా తింటున్నాను అంటూ సరదాగా ఓ కామెంట్ పెట్టింది. అయితే ఈ పోస్ట్ చూసిన ఫ్యాన్స్ రష్మికకి అసలు ఏమైంది అంటూ తెగ కామెంట్లు పెడుతున్నారు. అయితే అసలు ప్రమాదం ఎక్కడ జరిగిందంటే అనే వివరాలు మాత్రం రష్మిక ఎక్కడా చెప్పడం లేదు. ఇక కెరీర్ విషయానికి వస్తే రష్మిక టాలీవుడ్ టు బాలీవుడ్ ఫుల్ స్వింగ్లో ఉంది. ముఖ్యంగా పుష్ప 2 సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో సూపర్ హిట్ అందుకున్న రష్మిక వరుస పాన్ ఇండియా సినిమాలే చేస్తుంది. గతేడాది యానిమల్ చిత్రం కూడా సూపర్ హిట్ కావడంతో రష్మిక క్రేజ్ ఇంకా పెరిగింది. ఇప్పుడు పుష్ప 2 కోసం ఆమె ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. డిసెంబర్ 6న ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పటికే సూసేకే అగ్గిరవ మాదిరి అంటూ పుష్ప 2 నుంచి వచ్చిన సాంగ్కి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక పుష్ప 2 రిలీజ్ అవుతున్న అదే రోజు చావా చిత్రం కూడా వస్తుంది. ఇందులో విక్కీ కౌశల్తో జోడీగా నటించింది రష్మిక. అలానే ధనుష్తో కుబేరా, సల్మాన్ ఖాన్తో సికిందర్ వంటి పాన్ ఇండియా చిత్రాలు రష్మిక చేతిలో ఉన్నాయి. ఇక రెయిన్బో, the girl friend అంటూ ఫిమేల్ ఓరియంటెడ్ చిత్రాల్లో కూడా నటిస్తుంది రష్మిక. ఇలా దాదాపు అరడజన్ చిత్రాలతో రష్మిక చేతిలో ఉన్నాయి. ప్రస్తుతం కొత్త సినిమా ప్రకటించడానికి కూడా రష్మికకు డేట్స్ ఖాళీ లేవు. ఆ రేంజ్లో ఫుల్ బిజీగా ఉంది ఈ బ్యూటీ.